Hi all, welcome to my channel Telugu Arya books by Voice of Sisters. Sorry for late అండి, కార్తీక మాసం కదా, సో నాకు పూజలతో సరిపోతుంది. అండ్ ఈరోజు భగినహస్త భోజనం కదా, అన్నయ్యని భోజనానికి పిలిచాను, అందుకే మార్నింగ్ పెట్టాల్సింది ఇప్పుడు పెడుతున్నా. సరే, ఇంకా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరే, నువ్వు అడిగావు కాబట్టి నాకేం కావాలో చెప్తాను. అది ఏంటి అంటే, నేను చెప్పే అమ్మాయిని, అది కూడా నా షరతులతో పెళ్లి చేసుకోవాలి అని అంటాడు ఇంద్రనీల్. అప్పటికే ఆశ్చర్యపోయిన దర్శన్ ఇంద్రనీల్ చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు. ఆకాష్ కూడా ఇంద్రనీల్ వైపు కాస్త ఆశ్చర్యంగా అంతే ప్రశ్నార్థకంగా చూడడం మొదలుపెట్టాడు. అతను కొన్ని క్షణాల తర్వాత, నేను నువ్వు చెప్పిన పని చేయకపోతే అని అడిగాడు ఆకాష్. దానికి ఇంద్రనీల్, చేయకపోతే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటున్నా ఆకాష్ అంటాడు. అలానే ఆ ఇల్లు ఖచ్చితంగా మీకు ఎప్పటికీ దక్కదు. అలానే హైదరాబాద్లో ప్రతి దాని మీద మీకు ఏమాత్రం అధికారం ఉండదు. కానీ నేను ఖచ్చితంగా నేను అనుకున్న అమ్మాయిని వర్మాస్ ఇంటి కోడల్ని చేస్తాను. నువ్వు కాదు అంటే ఆ అమ్మాయికి విరాజ్తో వివాహం అవుతుంది. మీకు కూడా ఇది బాగా తెలుసు. నేనేం చేయాలనుకున్నా నేను చేస్తాను. నేను నీ తండ్రిని. నీలో ప్రవహించే రక్తం నా నుంచి వచ్చింది. నీలో ఉన్న పొగరు, ధైర్యం, తెగింపు, తెగువ, పట్టుదల ప్రతిదీ నా నుంచి వారసత్వంగా వచ్చినవే. నేను చెయ్యాలనుకున్నది చెయ్యగలను. అందుకే నా మాట వింటే ఆ ఇల్లు నీకు దక్కుతుంది. నా మాట వినకపోతే విరాజ్ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆ ఇల్లు కూడా నీకు దొరకదు. ఒక్కసారి ఆలోచించండి పుత్రుడు గారు. మీకు ఒక రోజంతా ఆలోచించుకోవడానికి టైం ఇస్తున్నా. మరి రేపు నీ సమాధానం చెప్పు అంటూ ఇంద్రనీల్ ఆకాష్ క్యాబిన్ నుంచి బయలుదేరాడు. ఆకాష్ తన అగ్నిగోళం లాంటి కళ్ళతో అతను వెళ్ళడం చూస్తూనే ఉన్నాడు. దర్శన్ ఇప్పటికీ షాక్ నుంచి బయటపడలేకపోయాడు. ఇంద్రనీల్ వెళ్ళిన తరువాత దాదాపు ఐదు నిమిషాల పాటు ఆకాష్ క్యాబిన్ పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. ఆకాష్ ఆలోచనల్లో కూరుకుపోయాడు. దర్శన్ షాక్లో ఉన్నాడు. అప్పుడు ఆకాష్ దర్శన్తో, దర్శన్ వెళ్ళిపో అన్నాడు. కానీ ఆకాష్ వాయిస్ మాత్రం దర్శన్కి వినిపించలేదు. ఈసారి ఆకాష్, దర్శన్ నేను గెట్ అవుట్ అని చెప్పాను అని అరిచాడు.
ఆకాష్ అరుపుకి దర్శన్ తేరుకొని హడావిడిగా క్యాబిన్ నుంచి బయటికి వచ్చాడు. రాత్రంతా ఆకాష్ ఇంద్రనీల్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. అతను తన షరతులకు అంగీకరించకపోతే ఇల్లు తన చేతుల నుండి శాశ్వతంగా పోతుందని అతనికి తెలుసు. అది జరగడానికి అతను ఇష్టపడలేదు. అందుకే ఇంద్రనీల్ షరతులకు అంగీకరించి మరుసటి రోజు ఇంద్రనీల్ని తన క్యాబిన్కి పిలిచాడు. మరుసటి రోజు ఇంద్రనీల్ ఆకాష్ క్యాబిన్లో సోఫాలో కూర్చున్నాడు. దర్శన్ సోఫా దగ్గర నిలబడి ఉన్నాడు. మరియు ఆకాష్ సీలింగ్ నుండి ఫ్లోర్ వరకు గాజుతో ఉన్న పెద్ద కిటికీలో నుంచి నిశ్శబ్దంగా కళ్ళతో పూణే నగరాన్ని చూస్తున్నాడు. కాసేపు మౌనం తర్వాత ఇంద్రనీల్, నువ్వు చాలా తెలివైన వాడివి. అందుకే నా మాటకు నువ్వు అంగీకరించావు. కానీ నువ్వు ఆ అమ్మాయిని కూడా నా షరతుల ప్రకారం పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మాటలకి కోపంగా ఉన్న పులిలా గర్జించాడు ఆకాష్. నువ్వు చెప్పిన ఏ అమ్మాయిని అయినా పెళ్లి చేసుకుంటాను. కానీ నువ్వు చెప్పిన ప్రతీదీ జరగదు. కేవలం ఎవరన్నా రెండే రెండు షరతులు మాత్రమే ఏవన్నా రెండే రెండు షరతులు మాత్రమే నేను ఒప్పుకుంటాను. బాగా ఆలోచించి ఆ రెండు చెప్పు అంటాడు ఆకాష్. లేదు అంటే నేనేం చేయగలనో నీకు కూడా బాగా తెలుసు అన్నాడు తండ్రి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఆకాష్ మాటలు విన్న ఇంద్రనీల్ ముఖం చిట్లించాడు. ఆకాష్ మాటలకి అతను కంగారు పడి ఆ త తర్వాత లోతుగా ఆలోచించడం మొదలుపెట్టాడని అతడిని చూస్తుంటే అర్థమైంది. కొంచెంసేపు ఆలోచించిన తరువాత ఇంద్రనీల్, సరే నేను అంగీకరిస్తున్నాను. నా మొదటి షరతు ఏమిటంటే మీరు ఇవా ఈ వివాహం నుండి ఎప్పటికీ బయటకు రాకూడదు. అంటే మీరు ఆ అమ్మాయికి ఎప్పటికీ విడాకులు ఇవ్వడానికి వీల్లేదు. రెండవ షరతు ఏమిటంటే ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఎక్కడ ఆమెని ఎక్కడా వదలకూడదు. తనని ఇంట్లోంచి వెళ్ళిపోమనకూడదు. ఆమె వర్మాస్ మ్యాన్షన్లోనే ఉండనివ్వాలి. ఇంద్రనీల్ కండిషన్స్ విన్న ఆకాష్ మరియు దర్శన్ ఇద్దరు ముఖాల్లో భిన్నమైన భావాలు కనిపించాయి. ఆకాష్ ముఖంలో కోపం, దర్శన్ ముఖంలో ప్రశ్న. ఆ అమ్మాయి గురించి ఇంద్రనీల్ నిజంగా ఆందోళన చెందుతున్నాడా లేదా అతనికి వేరే ఉద్దేశం ఉందా అనే ప్రశ్న. ఆకాష్ ముఖంలో కోపం కనిపించింది. అసలు ఎవరి అమ్మాయి? ఆమెను ఏద ఏదన్నా పని మీద ఇంట్లోకి పంపాలని ఇంద్రనీల్ చూస్తున్నాడా? ఆమె ద్వారా నా ఫ్యామిలీ వారికి ఏదన్నా ముప్పు ఉందా అన్న ప్రశ్న ఆకాష్లో మొదలైనది.
అలా ఆలోచిస్తూనే ఆకాష్ మనసులో ఆ అమ్మాయి మీద ద్వేషం మొదలైంది. జరిగిన విషయాలన్నీ ఆలోచించిన తరువాత ఆకాష్ కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అతను తన రెండు చేతులను టేబుల్పై ఉంచి ఇంద్రనీల్ తన షరతులు రాసిన కాంట్రాక్ట్ పేపర్ను తిప్పడం ప్రారంభించాడు. మరియు దానిపై ఆకాష్ సంతకం కూడా ఉంది. పేపర్ చూస్తూనే ద్వేషంతో తనలో తానే ఇలా అన్నాడు. ఇంద్రనీల్ వర్మ, ఈ రెండు షరతులు పెట్టి నువ్వు గెలుస్తావని ఏమనుకున్నావు? అదే ఎలా అనుకున్నావు? నువ్వు మర్చిపోయినట్లున్నావు నా పేరు ఆకాష్ వర్మ అని. నేను కూడా చూస్తాను మీరు పంపిన ఆ అమ్మాయి ఎంతకాలం ఉంటుంది అని, నువ్వు నువ్వు అప్పచెప్పిన పని ఎంతవరకు చేస్తుంది అని. ఆ అమ్మాయి ఎంతకాలం నా టార్చర్ భరిస్తుంది? నా కుటుంబాన్ని నాశనం చేయాలని వచ్చినా తన జీవితాన్ని నాశనం చేయకపోతే నా పేరు ఆకాష్ వర్మనే కాదు అంటూ ఏదో అలికిడి అవ్వడంతో తల ఎత్తి చూసేసరికి దర్శన్ కనిపించాడు. ఇప్పటి వరకు ఆకాష్ ముందు జరిగినది తలుచుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చాడు. ఆ అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా అని దర్శన్ వైపు చూస్తూ అడిగాడు ఆకాష్. ఆకాష్ భూమి గురించే మాట్లాడుతున్నాడని దర్శన్కి తెలుసు. అతని కళ్ళు చిన్నవి చేసి, సార్, ఆమె ఎవరో మరియు ఆమె ఇంద్రనీల్ సార్ని ఎక్కడ కలిశారో వారి మధ్య సంబంధం ఏమిటో మేము ఇంకా కనుగొనలేదు. ఇంద్రనీల్ ఆమె సమా సమాచారాన్ని మొత్తం దాచిపెట్టాడు అది అని చెప్పాడు దర్శన్. అది విన్న ఆకాష్ ఈవిల్ స్మైల్ ఇస్తూ, ఏం పర్వాలేదు, ఇప్పుడు ఆమె నా ఇంటికి వచ్చింది. క్రమంగా ఆమె గురించి ప్రతీదీ తెలుస్తుంది. తన నోటి నుంచే నిజం రప్పిస్తాను. అది విన్న దర్శన్ కాంట్రాక్ట్ పేపర్ టేబుల్ మీద నుంచి తీసి దాని స్థానంలో వేరే పేపర్లు పెట్టాడు. ఆ సెకండ్ వేరే పేపర్ చూడగానే ఆకాష్ మొహంలో ఇప్పటిదాకా ఉన్న డేంజరస్ స్మైల్ పోయి చాలా చిన్నగా వచ్చింది. కానీ అసలైన చిరునవ్వు అతని ముఖంలో కనిపించింది. ఆ పేపర్స్ స్వర్ణభవన్ యొక్క పత్రాలు. అందులో ఇప్పుడు జయలక్ష్మి పేరు మీద స్వర్ణభవన్ ఉందని స్పష్టంగా రాశారు. సాయంత్రం ఆకాష్, దర్శన్ ఇద్దరూ ఇంటికి వచ్చారు. ప్రసాద్ వర్మ గారు దర్శన్ని చూసి సంతోషించి, దర్శన్, నువ్వు ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు అని అడిగారు.
దర్శన్ తాతగారి పాదాలను తాకి, తాతయ్య నేను ఉదయాన్నే వచ్చాను అని చెప్పాడు. అది విన్న జయలక్ష్మి, ఇంకా నువ్వు రాగానే ఇంటికి రాకుండా ఆఫీస్కి వెళ్ళావు అంతేగా అని ఒకింత అసంతృప్తితో అన్నారు. అప్పుడు దర్శన్ ఆమెను కౌగలించుకొని, సారీ అమ్మా, ఆఫీస్లో చాలా పని ఉంది కాబట్టి నేను అన్ అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. ఓ my God Darshan, నువ్వు చాలా డెడికేటెడ్ పర్సన్. ఒక్కొక్కసారి ఆకాష్ లేకుండా ఆఫీస్ నడవచ్చు, కానీ నువ్వు లేకుండా ఆఫీస్ నడవడం చాలా కష్టం అంటూ కొంచెం ఎటకారంగా మాట్లాడుకుంటూ వచ్చింది సులోచన. ఆమె మాటలు అందరూ నవ్వారు. అప్పుడు శోభ చేతికి ఇంటి పేపర్స్ ఇచ్చాడు ఆకర్ష్. జయలక్ష్మి గారు ఒక్కసారి ఏంటి అన్నట్లు ఆకాష్ వైపు చూసి ఆ పేపర్ వైపు చూసింది. పేపర్ మీద రాసుకున్నది చదువుతుంటే జయ కళ్ళు చెమ్మగిల్లాయి. అంతలోనే ప్రసాద్ వర్మ గారు, కోడలా ఈ పేపర్లు ఏంటి అని అడిగారు. జయ ఏమీ మాట్లాడకుండా ప్రసాద్ గారికి పేపర్ ఇచ్చి ఆకర్ష్ని కౌగిలించుకుంది. ప్రసాద్ గారు ఆ పేపర్లు చూడగానే ఆకర్ష్ ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నాడో అర్థమైంది ప్రసాద్ వర్మ గారికి. అతను ఆకర్ష్తో, ఈ ఇంటి కోసమే నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా ఆకాష్, ఇంటి కోసం నీ జీవితాన్ని దారపోయడం అవసరమా? అలా చేసి తప్పు చేశావు అన్నారు. దానికి ఆకాష్, ఇది ఇల్లు మాత్రమే కాదు తాతయ్య, ఇది మీరు మరియు నాయనమ్మల కల, ఇది పిన్ని బాబాయ్ అమ్మల జీవితం, మరి ఇది మా అందరి బాల్యం. దీన్ని సొంతం చేసుకోవడానికి నేను ఏదైనా చేయగలను. ఆకాష్ మాటలు విన్న ప్రసాద్ వర్మ కళ్ళు కూడా కొంచెం తడిగా మారాయి. ఆనంద్ మరియు సులోచన ఒకరినొకరు చూసుకున్నారు. ఎట్టకేలకు తమ ఇల్లు తమ వద్దకు వచ్చిందని అందరూ హృదయపూర్వకంగా సంతోషించారు. ఈ ఇంటి కోసం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అవసరమా అన్నారు. ఇంతలో సులోచన, ఆ ఈ ఇంటి వల్ల అర్హత లేని అమ్మాయి మన ఇంటిలో తిష్ట వేసింది. ఎలాగో ఇప్పుడు ఇల్లు మన చేతికి వచ్చింది కదా, ఇంకా ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటికి తోసేయ్ అంటూ రుసరుసలాడుతున్న సులోచన పక్కకి వెళ్ళి, ఎందుకు పిన్ని ఎంతలా ఆలోచిస్తున్నావు? దారిన పోయేదాన్ని, ముక్కు ముఖం తెలియని దాన్ని, అసలు అమ్మా నాన్న లేని అనాథని తీసుకువచ్చి మా నెత్తిన పెట్టిన మీ నాన్నగారు ఏం సాధించాలి అనుకుంటున్నారు అంటుంది. నాకు తెలిసి మన కుటుంబంలో అందరికీ చెడు చేయడానికే ఆవిడను పంపి ఉంటారు, లేదా రోజు ఇంట్లో జరిగేవి తెలుసుకోవడానికో అంటూ సులోచన గారు అంటారు. దాని గురించి అంత చింతించాల్సిన పని ఏముంది పిన్ని అంటాడు ఆకాష్.
అలానే ఆమెను మీ తల నుంచి తీసివేసి మీ కాళ్ళ క్రింద పెట్టుకోండి. ఇది వివాహం, నిజమైన వివాహం కాదు, ఇది ఒప్పందం మాత్రమే. ఆమె కోడలు కాదు, ఈ ఇంటి కట్టుబాట్లతో ఆమెకి పని లేదు. చట్ట ప్రకారం సమాజం దృష్టిలో ఆమె నా భార్య అయినా నా భార్యకు ఈ ఇంట్లో పని మనిషి హోదా మాత్రమే ఉంది. ఈ ఇంటికి శాశ్వత పని మనిషి వచ్చిందని అనుకోండి. అతని మాటలు విని అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కానీ సులోచన పెదవులపై ఈవిల్ స్మైల్ కనిపించింది. తలుపు కాస్త తెరిచి ఉన్న గెస్ట్ రూమ్ వైపు చూసింది జయలక్ష్మి. సులోచన ఆకాష్ల సంభాషణ భూమికి వినపడితే ఫీల్ అవుతుందేమో అన్న ఆలోచనతో ఉంది జయలక్ష్మి. జయలక్ష్మి గారు అనుకున్నట్లుగానే మంచం మీద కూర్చున్న భూమికి బయట జరుగుతున్నదంతా వినబడుతోంది. ఆకాష్ అన్న మాటలు ఆమె హృదయాన్ని బాణాలలాగా తగులుతున్నాయి. ఆమె కళ్ళ నుండి కన్నీరు ఆమె బాధ ప్రవహిస్తుంది. ఆమె కళ్ళ నుండి కన్నీరు కన్నీరుగా ఆమె బాధ ప్రవహిస్తుంది. పర్మనెంట్ పని మనిషి, ఇది మంచి పేరు భూమి, నీకు మరో కొత్త ప్రత్యేకమైన పేరు వచ్చింది అని బాధతో తనలో తాను చెప్పుకుంది. అది కూడా నీ మెడలో తాళి కట్టిన నీ భర్త పెట్టిన పేరు అనుకుంటూ అలానే ఉండిపోయింది భూమి. అర్ధరాత్రి సమయం. ఆకాష్ తన పెంట్ హౌస్లో కూర్చొని నిండు చంద్రుడిని చూస్తూ, నీలానే గంభీరంగా ఉన్న నా శక్తి తగ్గించడానికి నా జీవితంలోకి చెడు గ్రహాలు ప్రవేశించాయి. మనస్సు ప్రతిరోజు పున్నమి చంద్రుల్లా పరిపూర్ణంగా ఉండే నేను కొన్ని రోజులుగా మనశ్శాంతికి దూరం అయ్యాను. ఇది అంతా కేవలం ఆమె వల్లే. భూమి, అసలు ఎవరు నువ్వు? నాతో ఈ ఆకా నాతో ఈ ఆకాష్ వర్మతో ఆట ఆడడం అంత సులభం అనుకుంటున్నావా? నన్ను ఓడించాలనే నీ పన్నాగాలను నేను ఏదీ కూడా జరగనివ్వను అని అనుకుంటూ సిప్ సిప్కి భూమి మీద ద్వేషం పెంచుకుంటూ ఫుల్ బాటిల్ అవగొట్టేశాడు ఆకాష్. భూమి తన మంచం మీద పడుకుంది. ఇప్పటికీ ఆమె మొహం మీద మేలుముసుగు అలానే ఉంది. అప్పుడే ఆమె గది తలుపు మెల్లగా తెరుచుకుంది. హాల్లో ఉన్న లైట్స్ ల వల్ల ఒక నీడ గదిలో ప్రవేశించింది. ఆ నీడ మెల్లగా అడుగులు వేస్తూ భూమి వైపు కదులుతూ మంచం దగ్గర ఆగింది. ఎదురుగా నిల్చున్న వ్యక్తి భూమిని పైనుంచి కింద వరకు చాలా జాగ్రత్తగా పరిశీలనగా చూశాడు.
పర్పుల్ కలర్ చుడిదార్లో భూమి ఆకారం స్పష్టంగా కనిపించింది. భూమి నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు ఆమె ముఖంపై ఉంచిన దుప్పటా చిన్నగా పైకి రెపరెపలాడుతోంది. భూమి గాఢ నిద్రలో ఉంది. ఆ వ్యక్తి తన ఒక చేతిని భూమి తల పక్కన పెట్టి మెల్లగా ఆమె ముఖం వైపు వంగడం ప్రారంభించాడు. నిద్రలో భూమి ముఖానికి ఎవరిదో వెచ్చని ఊపిరి తాకుతుంది. ఒక్కసారే తన చుట్టూ ఎవరో ఉన్నట్లు అనిపించడంతో భూమి కంగారుగా లేచి వెనక్కి జరిగింది, ఎవరు అంటూ. గదిలో చీకటి కారణంగా భూమి ఆ వ్యక్తి ఎవరో చూడలేకపోయింది. కానీ భూమికి ఆ చీకటిలో అతని మెరిసే గ్రే ఐస్ కనిపించాయి. భూమి భయంతో అరవక ముందే ఆ వ్యక్తి తన దుప్పటా మీదుగా భూమి నోటిపై చేయి వేసి ఆమె నోటి నుంచి మాట రాకుండా అదిమి పట్టుకుని ఆమె చెవికి దగ్గరగా వచ్చి, అరవడానికి కూడా ప్రయత్నించకు. ఒకవేళ నేను చేయి తీశాక అరిచావు అనుకో, ఇప్పుడు నేను నీ నోరు జస్ట్ చేతితో మూసాను. నువ్వు అరిచిన మరుక్షణం నేను నీ ముక్కును మూసి నీ శ్వాసని ఆపేస్తాను. వాచింగ్. ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు, అందులో కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు.
అంటాడు ఆకర్ష్.
మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you.